హాయ్ ఫ్రెండ్స్, మన షాప్ పేరు Kona Collections Madhira YouTube channel అండి. ఇవి వచ్చేసి లైట్ వెయిట్ పోచంపల్లి ఇక్కత్తు రకరకాల పేర్లతో పిలిచే ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. వీటి ధర కేవలం ₹555. ఆంధ్ర తెలంగాణ షిప్పింగ్ ఛార్జీ ₹100 అవుతుందండి. 655 అయిద్దండి. రెండు చీరలు కొన్న షిప్పింగ్ ఛార్జీ ₹100 అండి. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ అనగా ఫోటో తీసి మాకు వాట్సాప్ పెట్టగలరు. లేని ఎడల మీకు తెలిసిన చిన్నపిల్లలు కానీ చదువుకునే పిల్లలకి ఇచ్చినా వాళ్ళు ఫోటో తీసి వాట్సాప్ పెడతారు. కావాల్సిన వారు మాత్రమే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. దయచేసి ఫోన్ చేయవద్దండి. రెండు చేతులు జోడించి మీకు నమస్కారం తెలియపరుచుకుంటున్నాము. దయచేసి ఫోన్ చేయమాకండి అండి. మేము నమ్మకం కలగాలి అనుకుంటే కనుక మీరు కొనుక్కునే ఉద్దేశం ఉన్నప్పుడు చీర వాట్సాప్ పెట్టండి, ఉందో లేదో చెప్తారు. ఫోన్పే చేసేటప్పుడు క్యూఆర్ కోడ్ పెడతారండి యూట్యూబ్లోనే, అది చూసుకోగలరు. వాట్సాప్లో క్యూఆర్ కోడ్ పెడతారండి, అది మీరు చూసి మీకు నచ్చితేనే మీరు ఫోన్పే చేయండి, విడిగా చేయొద్దండి. రెండోది, ఇది ఫేక్ కాదండి, ఇది ఒరిజినలేనండి, అది కూడా గమనించుకోండి. కొంతమంది తెలిసి తెలియక చదువు రాని వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారండి, వాళ్ళని పట్టించుకోవద్దండి. కొనుక్కునే వాళ్ళు మాత్రమే ఇది ఆలోచించుకోండి. దయచేసి ఇతరులు నమ్మమాకండి అండి. మా షాపును నమ్మండి, ఎందుకంటే మీరు పే చేసేది మాకే కానీ ఇతరులకు కాదు కదండి. కొనేవాడు కరెక్ట్గానే ఉంటాడండి, చెడగొట్టేవాడు వెనకే ఉంటాడండి. కాబట్టి అపార్థం చేసుకోవద్దు ఫ్రెండ్స్. మా ఛానల్ చూసి తప్పక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు, షేర్ చేయగలరు. మీ విలువైన సలహాలు మాత్రమే ఇవ్వండి, ఇతరుల విషయాలు మా కామెంట్ చేయమాకండి. ధన్యవాదాలు. Thank you friends.